మా తల్లిదండ్రులు అయిన కౌసంబి, కుసుమశ్రేష్ఠులకు సంతాన భాగ్యము లేక పుత్రకమేష్టి యాగం చేశారు. ఆ యాగానికి ప్రతిఫలంగా నేను జన్మించాను. కాని నాకు యుక్త వయస్సు వచ్చేసరికి విష్ణువర్ధన మహారాజు నన్ను దక్కించుకోవాలని చూశారు.
కాని తల్లి, మీ జీవితం ఆ పరమేశ్వరునికి అంకితం కదా మాత.
అవును చిలుక, ఆ విషయం చెప్పినా కూడా ఆ విష్ణువర్ధనుడు వినకుండా నెల రోజులు గడువు ఇచ్చాడు. అంతలో మా తండ్రిగారు చుట్టుపక్కల ఉన్న ఏడు వందల పద్నాలుగు గోత్రాల వారికి ఈ విషయం గురించి చెప్పి వాళ్ళ అభిప్రాయాన్ని అడిగారు.
తల్లి, అందులో నూట రెండు గోత్రాల వాళ్ళు మిమ్మల్ని ఆ విష్ణువర్ధనునితో పంపుటకు ఒప్పుకోలేదు కదా?
అవును చిలుక, మిగిలిన ఆరు వందల పన్నెండు గోత్రాల వాళ్ళు నన్ను ఆ రాజుతో పంపకపోతే ఆ గ్రామాల మీదకి దండెత్తి అందరినీ చంపేస్తారేమోనని భయపడ్డారు. అందుకే నేను ఆత్మర్పణ చేసుకున్నాను.
మరి ఆ నూట రెండు గోత్రాల వారు ఏమీ అనలేదా మాత, మీరు ఆత్మర్పణ చేసుకుంటుంటే?
వాళ్ళు.